గోరుచిక్కుడు ఫ్రైకి గోరుచిక్కుడుకాయలు ముందే ఉడకబెట్టుకోవాలి. పోపు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా రెడ్ అయ్యే వరకు ఉంచాలి అట్లే. అన్నిటికీ కలిపి ఒక్కసారి వేసుకోవాలి పసుపు. ఆనియన్స్కి అన్నిటికీ కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అది వచ్చేసి పావు కిలో కర్రీకి ఒక స్పూను. అల్లం పేస్ట్ అంతా ఏం వేయకూడదు, ఇది ఓన్లీ ఫ్రై. ఆనియన్స్ కూడా బాగా రెడ్ అయిన తర్వాత ఎల్లిపాయలు ఒక 2-3 వేసేసి తర్వాత గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. జస్ట్ కొంచెం కచ్చా పచ్చగా, మరి మెత్తగా లేకుండా. ఎర్రగా అయినాయి గోరుచిక్కుడిని మనము వాటర్ అంతా వంపేసి దీంట్లో వేసి కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఉడికించుకోవాలి మెత్తగా, ఎందుకంటే ఫ్రైకి ఇంకా మళ్ళీ ఏం ఉడకబెట్టేది ఉందో డైరెక్ట్ ఫ్రై అయిపోతుంది. ఆనియన్ రెడ్గా అయిపోయాయి కదా, రెడ్గా అయిన ఆనియన్ తర్వాత ఇవి బాగా ఉడకబెట్టుకుంటే కలిపేయాలి. వాటర్ అంతా వంపేసి కొంచెం అంతా కలిపి కారం వేద్దాం. ఇది కూడా పావు కిలోకి ఒక స్పూను. సేమ్ కొబ్బరి పొడి కూడా. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి.
ఇంకా వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. కొంచెం కారం కూడా అంతా పట్టుకుంటుంది కర్రీకి.